Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బందెల జయలక్ష్మి. ముఖ్యాంశాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం వంట గ్యాస్ సిలిండర్ ధరను 100 రూపాయలు తగ్గించింది. రాష్ట్రంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రాష్ట్రంలో ధూపదీప నైవేద్యాలకు నోచుకోని ఆలయాలను దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో పూర్తిస్థాయిలో అభివృద్ది చేయడానికి ప్రణాళికలను సిద్దం చేసినట్లు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా తెలిపారు. గృహ నిర్మాణాలు, ప్రాధాన్యతా భవనాలను వెంటనే పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి పేర్కొన్నారు. వార్తల వివరాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. తొలిసారిగా జాతీయ సృష్టికర్తల అవార్డులను ఈరోజు ఢిల్లీలోని భారత మండపంలో ఆయన ప్రదానం చేశారు. ముగ్గురు అంతర్జాతీయ ఆవిష్కర్తలు సహా వివిధ రంగాల్లో విశేష గుర్తింపు సాధించిన 23 మందికి జాతీయ సృష్టికర్తల అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ గత 10 ఏళ్లుగా దేశంలో సమాచార విప్లవం కొనసాగుతోందన్నారు. డిజిటల్ ఇండియా మిషన్ కార్యక్రమం నూతన ఆవిష్కర్తల కొత్త ప్రపంచాన్ని సృష్టించిందని తెలిపారు. మహిళా దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం వంట గ్యాస్ సిలిండర్ ధరను 100 రూపాయలు తగ్గించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్లో ఈ విషయాన్ని వెల్లడించారు. ఇది దేశవ్యాప్తంగా మిలియన్ల కుటుంబాలపై ఆర్థిక భారాన్ని గణనీయంగా తగ్గిస్తుందని, ముఖ్యంగా నారీశక్తికి ప్రయోజనం చేకూరుస్తుందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. ఇది మహిళలకు సాధికారత కల్పించేందుకు, వారికి is of లివింగ్ను అందించేందుకు అనుగుణంగా ఉంటుందని నరేంద్ర మోదీ తెలిపారు. మహిళా సాధికారతతోనే అభివృద్ది సాధ్యమని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు అన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వెంకటాచలంలోని స్వర్ణభారతి ట్రస్ట్లో నిన్న సాయంకాలం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించారు. వివిధ రంగాల్లో విశేష ప్రతిభ కనబరుస్తున్న మహిళలను ఆయన ఘనంగా సత్కరించారు. అనంతరం మాట్లాడుతూ కుటుంబం, సమాజంలో మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు. ప్రపంచ బ్యాంక్ నివేదిక ప్రకారం స్వాతంత్ర్యం వచ్చేనాటికి 9%గా ఉన్న మహిళా సాధికారత ఇప్పుడు 77%కి చేరిందని తెలిపారు. ఇది 100%కి చేరుకోవాలని తాను ఆకాంక్షిస్తున్నానన్నారు. రాజకీయ రంగంలో కూడా మహిళలకు అవకాశాలు కల్పించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చట్టసభలలో 33% రిజర్వేషన్లను కల్పిస్తున్నారని వివరించారు.
మహిళా సాధికారత దిశగా రాష్ట్రం పయనిస్తోందని తిరుమల తిరుపతి దేవస్థానం పాలకమండలి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి పేర్కొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తిరుపతిలోని పద్మావతి డిగ్రీ కళాశాలలో నూతనంగా నిర్మించిన హాస్టల్ భవనాన్ని ఈరోజు ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ టీటీడీ ఆధ్వర్యంలో విద్యాసంస్థల ద్వారా ఎన్నో వేల మంది విద్యార్థినులు ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శైవక్షేత్రాలు శివనామస్మరణతో మార్మోగుతున్నాయి. ఈ ఉదయం నుండే భక్తులు శివాలయాలకు పోటెత్తారు. నదుల్లో పుణ్యస్నానాలు నిర్వహించి ఆలయాల్లో పూజలు చేస్తున్నారు. తిరుపతి జిల్లాలోని ప్రముఖ వాయులింగ క్షేత్రం శ్రీకాళహస్తి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో అందంగా అలంకరించారు. భక్తులకు క్యూలైన్లలో మజ్జిగ, మంచినీటిని దేవస్థానం అధికారులు పంపిణీ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉప ముఖ్యమంత్రి కె నారాయణస్వామి స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని శ్రీ ఉమాసోమేశ్వర జనార్దన స్వామి, పాలకొల్లులోని శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయాలలో స్వామివారికి పాలాభిషేకాలు నిర్వహించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కోటిపల్లి, ద్రాక్షారామ పుణ్యక్షేత్రాలలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా మత్స్యగుండంలో భక్తులు భారీగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. నంద్యాల జిల్లాలోని శ్రీశైలం క్షేత్రంలో నేడు పాగాలంకరణ, కళ్యాణోత్సవం నిర్వహించనున్నారు. ఈ నెల 11వ తేదీ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు కొనసాగనున్నాయి. పల్నాడు జిల్లా కోటప్పకొండ ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. కులమత ప్రాంతాలతో సంబంధం లేకుండా రాష్ట్రంలో అభివృద్ది కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో సదాశివేశ్వర ఆలయంలో మంత్రి ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రత్యేక అభిషేక సేవలో మంత్రి కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శివానుగ్రహం వల్ల రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతోందని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో ధూపదీప నైవేద్యాలకు నోచుకోని ఆలయాలను దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో పూర్తిస్థాయిలో అభివృద్ధి చేయడానికి ప్రణాళికలను సిద్ధం చేసినట్లు రాష్ట్ర పర్యాటక, క్రీడా, సాంస్కృతిక శాఖ మంత్రి ఆర్కే రోజా తెలిపారు. చిత్తూరు జిల్లా పుత్తూరు రూరల్లోని శివాలయంతో పాటు తొర్రూరులోని సదాశివేశ్వరస్వామి ఆలయ సమీపంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా నగరిలోని కీళ్లపట్టులో ముక్కంటీశ్వరుని ఆలయాన్ని మంత్రి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేవాలయాల అభివృద్ధికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. చిత్తూరు జిల్లాలో ఆంధ్ర, కర్ణాటక సరిహద్దులోని కోటిలింగాల ఆలయం మహాశివరాత్రి సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతోంది. ఆంధ్రప్రదేశ్తో పాటు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు కోటిలింగాల కోనకు చేరుకుని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక అభిషేకాలను నిర్వహిస్తున్నారు.
మహాశివరాత్రి సందర్భంగా పల్నాడు జిల్లా కోటప్పకొండలోని త్రికోటేశ్వరునికి బిందె తీర్థంతో అభిషేకం నిర్వహించారు. కోటప్పకొండకు వచ్చే భక్తుల కోసం ప్రకాశం, బాపట్ల, పల్నాడు జిల్లాల నుండి కోటప్పకొండకు 528 ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని RTC depot manager Battula Veeraswamy తెలిపారు. ప్రయాణికులను కొండ కింది నుండి పైకి చేర్చేందుకు 60 సప్తగిరి బస్సులను ఏర్పాటు చేశామన్నారు. కొండ కింది నుంచి పైకి వీఐపీలను 20 సూపర్ లగ్జరీ బస్సుల ద్వారా తీసుకెళ్తున్నట్లు తెలియజేశారు. గృహ నిర్మాణాలు, ప్రాధాన్యతా భవనాలను వెంటనే పూర్తి చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి తెలిపారు. రహదారి భద్రత, గృహ నిర్మాణం, రీసర్వే, కారుణ్య నియామకాలు, ఉపాధి కల్పన, జగనన్న ఆరోగ్య సురక్ష, పల్స్ పోలియో కార్యక్రమం, పంచాయతీరాజ్ పనులు తదితర పథకాలపై నిన్న జిల్లాల కలెక్టర్లు, పోలీసు అధికారులతో ఆయన దృశ్య మాధ్యమం ద్వారా సమీక్ష నిర్వహించారు. రహదారుల భద్రతపై సుప్రీంకోర్టు కమిటీ సూచించిన ప్రమాణాలను పాటించాలని సూచించారు. హెల్మెట్ ధారణ, సీట్బెల్ట్, ఓవర్లోడ్ తదితర అంశాలపై డ్రైవర్లకు, విద్యార్థులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. రీసర్వే పనులు, గృహ నిర్మాణాలు, ప్రాధాన్యతా భవనాల నిర్మాణ పనులను వెంటనే పూర్తి చేయాలని ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పొత్తుపై భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు అమిత్ షా, జేపీ నడ్డా గత రాత్రి ఢిల్లీలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్లతో చర్చలు జరిపారు. ఈరోజు మరోసారి సమావేశమై చర్చించనున్నట్లు ఆ పార్టీల నాయకులు తెలియజేశారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన వెంటనే రాజకీయ పార్టీలు ప్రవర్తనా నియమావళిని అనుసరించాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా కోరారు. వెలగపూడి సచివాలయంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఆయన సమావేశం నిర్వహించారు. నామినేషన్ల ప్రక్రియలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రచారంలో హెలికాప్టర్లు, వాహనాల వినియోగం, సభలు, సమావేశాలు, ఊరేగింపుల నిర్వహణకు ముందుగా తీసుకోవాల్సిన అనుమతుల వ్యవహారం, రాజకీయ పార్టీలు, అభ్యర్థులు చేసే వ్యయం తదితరాలపై అవగాహన కల్పించారు. అలాగే కౌంటింగ్ రోజున రాజకీయ పార్టీలు, వాటి ప్రతినిధులు అనుసరించాల్సిన విధి విధానాలను వివరించారు. కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసిన మార్గదర్శకాలకు అనుగుణంగా రాజకీయ పార్టీలు నడుచుకోవాలని కోరారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం పరిధిలో ఈ నెల 27వ తేదీ నుండి జరగవలసిన అన్ని పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల 4వ సెమిస్టర్ పరీక్షలను వాయిదా వేశారు. ఈ పరీక్షలు తిరిగి ఏప్రిల్ 2వ తేదీ నుండి కొనసాగుతాయని పరీక్షల నియంత్రణ అధికారి రెడ్డి ప్రకాశ్రావు నిన్న ఒక ప్రకటనలో తెలిపారు. ఏప్రిల్ 2వ తేదీ నుండి జరిగే పరీక్షల సమయంలో ఎటువంటి మార్పు లేదని, ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు ఈ పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం వంట గ్యాస్ సిలిండర్ ధరను 100 రూపాయలు తగ్గించింది. రాష్ట్రంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రాష్ట్రంలో ధూపదీప నైవేద్యాలకు నోచుకోని ఆలయాలను దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో పూర్తిస్థాయిలో అభివృద్ది చేయడానికి ప్రణాళికలను సిద్దం చేసినట్లు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా తెలిపారు. గృహ నిర్మాణాలు, ప్రాధాన్యతా భవనాలను వెంటనే పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.